కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని రామళ్లకోటలో జరుగుతున్న సంఘటనలకు రామళ్లకోట గ్రామానికి చెందిన తెలుగుదేశం నాయకులు రామకృష్ణ చారికి ఎటువంటి సంబంధం లేదని అదే గ్రామానికి చెందిన కొందరు పేర్కొన్నారు. సీసీ రోడ్డు వేసిన సంగతి తెలియక అక్కడికి వెళ్లిన ఇద్దరిని సీసీ రోడ్డు వేసిన వారు భౌతిక దాడి చేశారని వారు ఆరోపించారు. కాబట్టి గ్రామంలో జరుగుతున్న సంఘటనలకు రామకృష్ణ చారికి ఎటువంటి సంబంధం లేదని మరోసారి గ్రామ ప్రజలు స్పష్టం చేశారు.
సారాయి సువర్ణ వచ్చి నా కొడుకు మళ్ళీ వేసుకున్నా కొడుకు మళ్ళీ వచ్చారు కదా అంటే నీ కొడుకును తీసుకోయా కొడ్డేలు తీసుకొని కొడేలు గొడ్డేలు తీసుకొని మా ముందరికి వచ్చిన కదా నరకనీకని అని నేను అన్నాను. అంటే కూడా మీరు ఎందుకు వచ్చినారు మా రోడ్డుకి అని శేషయ్య నలుగురు పిల్లలు వచ్చి మమ్మల్ని దాడి చేయడానికే వచ్చినారు. కాయలు కాసినారు, బస్ స్టాండ్కి వచ్చినారు. మా పిల్లలు తిరుగులాడుతుంటే బండ్ల మీద తిరిగినారు. ఉన్నారు నలుగురు పిల్లలు బండ్ల మీద తిరుగుతుంటే సరే నేను దిగపేట్ల అంటారు మేము. దాన్ని రోడ్డు వేసినారు. రోడ్డు వేసింటే మా పిల్లలు ఇద్దరు పిల్లలు బండి మీద వస్తున్నారు. వచ్చుంటే బండి తెలియదు. అక్కడ ఉండి ఆయన ఉండి పోతుంది పో అన్నారు. పోతుంది పో అంటే వచ్చున్నారు. వచ్చుంటే అది కొంచెం దిగబడి తలకల వేరే ఆయన చెంపబట్టి కొట్టినాడు. కొడితలకల ఈ నన్ను ఎందుకు కొడతావని నిలబడినాడు. నిలబడతలకు ఫోన్ చేస్తాను మా పిల్లడు మా మధ్య కొడుకు ప్రసాద్ పోయే తలకల్లా వాడిని వేసి నలుగురు వేసి కొట్టినారు. కొడితలకల్లా మేము పోతల.
కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం రామళ్లకోట గ్రామం మాది. శ్రీనివాసులు నా పేరు. ఎస్సీ కాలనీ మా దగ్గర. దిగువపేటలో సిమెంట్ రోడ్ వేస్తున్నారు. అక్కడ పిల్లలకి తెలియకుండా అక్కడ వెళ్ళిపోయినారు. ఇద్దరు ఇద్దరు వ్యక్తుల్ని అక్కడే కొట్టినారు. కొట్టి మమ్మల్ని పంపించినారు అక్కడికి. మా దినాకర్ అనే అబ్బాయి విడిపినికి పోతే వాడిని కానీ కొట్టినారు. మేము అడగనీకి పోతే మా ఆడవాళ్ళు అందరం అడగనీకి పోతే మా దినాకర్లకి ఈ గేరు ఏం సంబంధం రా మాకి అని అని మాటలు మాట్లాడుతాం సార్. శశి కలర్ వాళ్ళ మనుషులు శశి ఆయన కానీ అన్నాడు సార్. శశి అన్నాడు. సారాయి అమ్ముకుంటా ఇక్కడ ఈ రోడ్డు మీద అమ్ముకుంటున్నారు సార్ వాళ్ళు. గొడ్డలు తీసుకొని వచ్చినారు సార్, నా ఎదురుగానే గొడ్డలు తీసుకొని వచ్చినాడు.
మేము అసలు నిన్న- నిన్నంతా మా వాళ్ళంతా ఎవరు వాళ్ళు రోడ్డు మీద కొడివెన్లు తీసుకొని ప్రెస్ మీద అది ధర్నా అని చెప్పి వాళ్ళు ఏదో గొడవ చేస్తుంటే వాళ్ళు అక్కడ పోతే కూడా కొడతారనే ఉద్దేశంతో మేము కూడా అక్కడికి వెళ్ళి ఊరు పోలేదు సార్. ముఖ్యంగా ఏంటంటే సార్, ఉమ్, ఇప్పుడు సార్ ఇప్పుడు ఈ విషయంలో మా పిల్లల్ని కొట్టినందుకు మేము అడగనికి పోతే వాళ్ళు మమ్మల్ని కొడలు తీసుకొని గదివినారు. ఇప్పుడు వేరే వాళ్ళ మీద బురద తల్లుతున్నారు సార్. అది ఎంతవరకు న్యాయం సార్? దయచేసి సార్, మాది కర్నూలు డిస్టిక్ వెల్దుర్తి మండలం రామళ్లకోట గ్రామం మాది. ఈ గ్రామానికి చెందిన ఎస్సీ కులానికి చెందిన వారం మేము సార్. మా ఏరియాకి చెందిన మా మా పిల్లలు ఇద్దరు చిన్న ఒక పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు కర్నూలుకి వెళ్ళి కర్నూలుకి వెళ్ళి తిరిగి వస్తుండగా మాకు దిగ దిగువపేట అని మా గేరు పక్కన ఉంది. ఆ ఏరియాలో శశి కళాధరప్ప అనే వ్యక్తి సిమెంట్ రోడ్ వేస్తున్నాడు. కానీ ఆ విషయం తెలియదు వాళ్ళకి. అది మిషన్ పెట్టి వేపిస్తున్నాడు ఆ పిల్లోడు. ఆ పిల్లోడు తెలక మా పిల్లలు ఇద్దరు పిల్లలు రోడ్డు మీద ఎంటర్ అయినారు. ఎంటర్ అయిన వెంటనే మా పిల్లల్ని మీరు మాది నా కొడుకులారా ఎందుకురా ఇక్కడ వచ్చేది మీరు అని చెప్పి మా పిల్లల్ని కొట్టినారు. శశిను శశి అతని అనుచరులు అంటే ఇద్దరు మధుశేఖర్ అనే పిల్లోడు, రామచంద్రుడు, వీరాంజనేయుల పిల్లోడు కొట్టినారు ఆ పిల్లల్ని. మాకు రాత్రి తొమ్మిది అయింది టైము. మేము వచ్చి పోయి మా వాళ్ళు ఒక మా వదిన కొడుకు ఇంకో పిల్లోడు ఉన్నాడు దినాకర్ అని, ఆ పిల్లోడు పోయి అడగనిక పోతే అడికి ఆ పిల్లోడిని కొట్టినారు. మా వదినను కూడా దుర్భాషలాడినారు. సరే ఏందబ్బా విషయం అని అడిగితే పోయి అందరం పోయేసరికి మేము అక్కడ నుంచి శశి వాళ్ళ ఇంట్లో నుంచి కొడివెన్లు గొడ్డెలు తీసుకొని వాళ్ళు వచ్చి మమ్మల్ని తరిమినారు మా గిర్లకి. సరేలే మేము సరే మా వీళ్ళతో గొడవ పడలేము మనం అని చెప్పి మేము వెల్దుర్తి స్టేషన్ పోదాం పడి అని చెప్పి మేము పోయినాం స్టేషన్కి. మేము స్టేషన్ పోయేలోపే శశి మళ్ళీ వాళ్ళని మాకంటే ముందే స్టేషన్కి పంపించినాడు సార్ ఆయన. స్టేషన్కి పంపించి మళ్ళీ వాళ్ళు కంప్లైంట్ చేసి ఎన్నికి వస్తున్నారు వరుసగా వీళ్ళు. మళ్ళీ నిన్న ఈ గొడవ మేము పోయి కంప్లైంట్ చేస్తే మాది కూడా కౌంటర్ కేసు తీసుకోవాలని చెప్పి ఆ పిల్లోడు మళ్ళీ కౌంటర్ మా మీద రాపించినాడు సార్.
రామల్లకోట ఎంపీటీసీ ఎస్ మద్దయ్యని. శశి అనే పిల్లోడు అయ్యను ఓరవలేక అంతా ఇబ్బందులు పెడుతున్నాడు. ఇది ఎమ్మెల్యే గారి సార్ గారికి పోవాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు రామల్లకోట వెంకటేశ్వర్లు. ఇది గొడవ ఫస్ట్ ఎందుకు స్టార్ట్ అయింది అనేది ఒకసారి కనుకండి సార్. ఊర్లో కూడా ఎంక్వైరీ చేసి పిల్లలు ఏదో నైట్ పూట తెలియక సిమెంట్ రోడ్డు మీద వచ్చినారు. ఆ రోడ్డు కళ్ళ పెట్టినా కూడా ఎవరు పురారు. ఇద్దరు వచ్చిన వాళ్ళని ఏదో తప్పు అయిందని చెప్పి పంపించక ఇద్దరు దానిలో సిమెంట్ రోడ్లు వేసి తొక్కినారు. రెండోది సార్, ఆ గొడవ జరిగిన చోట శశి అనే వ్యక్తి వాళ్ళ కళ్ళం దొడ్లో విచ్చలవిడిగా నాటు సారాయి అమ్ముతున్నారు. నా సువర్ణ అనే వ్యక్తి సారాయి అమ్ముతుంది. కావాలంటే మీరు వేసి చూడండి. ఈ గొడవకి ఆయన శశి ఊరు అందరినీ రెచ్చగొట్టి వాళ్ళే పిల్లలను కొట్టి వాళ్ళే ఫస్ట్ కంప్లైంట్ ఇవ్వనికి పోయి మేము స్టేషన్ వేతలకు వాళ్ళే ముందు కంప్లైంట్ ఇచ్చినారు సార్. తర్వాత దీనికంతటి కారణం వాడు అందరూ ఊర్లో రెచ్చగొట్టుకుంటారు. శశి కమ్మరాచారి ఎక్కడో ఊర్లో ఉన్న వ్యక్తికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. కానీ ఆయన ప్రతి ఒక్క విషయం అయ్యనే రెచ్చగొడుతున్నాడు అంటున్నాడు. అయ్యకు మాకు ఎటువంటి సంబంధం లేదు. అయ్యే పిల్లలను ఎందుకు పంపిస్తాడు, ఎందుకు గొడవ పడతారు? ప్రతి విషయము ఆయన్నే రెచ్చగొడుతున్నాడు శశి. కావాలంటే మీరు చూడండి, విచ్చలవిడిగా నాటు సారా ఇక్కడ శశి కళ్ళం దొడ్లనే అమ్మిస్తున్నారు. అంటే ఆయనకు తెలియకుండా ఆయన కళ్ళం దొడ్లు అమ్ముతారా వేరే వాళ్ళకు సారాయి? ఆ టైంలో పిల్లలను కొట్టి మేము ఇండ్ల దగ్గరకు అడగనీకపోతే పోలీసు వాళ్ళు గిన రాకుంటే మాకు పరిస్థితి ఏంది? వాళ్ళు వచ్చిన తర్వాతనే గొడవ అణిగింది. పోలీసు వాళ్ళు రాకుండా చాలా గొడవ జరిగేది.